ఏ రకంగా అల్లరి చేశారో నన్ను. నాకంట 157 ఎకరాలు తణుకులో అంట, 37 ఎకరాలు ఇరగవరంలో అంట, 36 ఎకరాలు అత్తిల్లో అంట, 2 స్టీల్ ఫ్యాక్టరీలు అంట. కోట్లాది రూపాయలు నా కూతురికే పంపించేశానంట. నాకు చూపించండి అయ్యా, నా 157 ఎకరాలు తణుకులో ఒక 50 ఎకరాలు చూపించండి, 157 వద్దు, ఉన్న 127 ఎకరాలు మీరు తీసేసుకోండి. 107 ఎకరాలు సిమెంట్ ఫ్యాక్టరీలో, స్టీల్ ఫ్యాక్టరీలు ఉన్నాయన్నారు కదా, 10% ఇవ్వండి సార్, ఉన్నాయి మీరు తీసేసుకోండి. మరి అత్తిల్లో పొలం కానీ ఇరగవరంలో పొలం కానీ రెండు రెండు ఎకరాలు ఇవ్వండి. నాకు అత్తిల్లో నా సొంత పొలం ఉంది, నా తాతల నుంచి వచ్చింది, నేను కొనుక్కుంది. అది కాకుండా మీరు చెప్పిన 37 ఎకరాలు ఎక్కడ ఉందో నాకు 2 ఎకరాలు ఉంది సార్, మీరే తీసేసుకోండి. బురద వేయటమే మీ పని తెలుసు. మేము వాస్తవాలు చెప్తున్నాం, మీ కార్యకర్తలు చెప్తున్నారు ఇంకా మాట్లాడండి నన్ను. అప్పుడే కాదయ్యా, ఇంకా టైం ఉందయ్యా, అప్పుడే అన్ని మాట్లాడేస్తే ఎలాగని చెప్తున్నాను. మీ కార్యకర్తలు మొన్న 70% అన్నాను కదా, ఇప్పుడు 95% మీ కార్యకర్తలు మాట్లాడుతున్నారు. 95%. నువ్వు కాగితం బరువు ఎత్తిపోతుంది నీ జేబులో, తొందరగా సంతకం పెట్టి ఇచ్చేస్తే బరువు తగ్గిపోతుంది. ఏం చేస్తే ఇన్ని వాస్తవాలు మీ సీఎం దుబ్బులు.